Hi friends, welcome to mydreamsworld. ఈరోజు మనం వినబోయే నవల నీకోసం నిరీక్షణ. I love you స్నేహ. ఈ మాట రెండు సంవత్సరాల నుండి కొన్ని వందల సార్లు నీ వెనక తిరుగుతూ చెప్తున్నా, నీ మనసు కొంచెం కూడా కరగడం లేదా? చూడబ్బాయ్, నా వెంట పడమని నేను అడగలేదు. నువ్వంటే నాకు ఆ ఉద్దేశం లేదు. ఈ విషయం నేను నీకు చాలాసార్లు చెప్పాను. So please don't disturb me and don't waste your time అని కోపంగా వెళ్ళిపోయింది. రేయ్, ఎంతకాలం ఇలా తనతో చీ కొట్టించుకుంటూ ఉంటావు? తనకిష్టం లేనప్పుడు వదిలేయచ్చు కదా అంటూ అభయ్ చుట్టూ చేయి వేస్తాడు రవి. వదిలేస్తే ప్రేమ ఎలా అవుతుంది? తన కోసం ఎంతకాలమైనా వెయిట్ చేస్తా అని స్నేహ వెళ్ళిన వైపే చూస్తూ ఉంటాడు. అలా అనుకుంటే రీతు కూడా నీకు ప్రపోజ్ చేసింది కదా, మరి తనకెందుకు నువ్వు మర్చిపో అని చెప్పావు? అభయ్ చిన్నగా నవ్వి, నా మనసులో వేరే వ్యక్తి ఉన్నారు అని తెలిసి కూడా రీతు నాకు ప్రపోజ్ చేసింది. వస్తుంది అన్న నమ్మకం ఉన్నప్పుడు ఆశపడటంలో తప్పు లేదు. రాదు అని తెలిసి కూడా ఎదురు చూడటం మూర్ఖత్వం అవుతుంది. దానివల్ల మన లైఫ్ మనమే స్పాయిల్ చేసుకున్న వాళ్ళమవుతాం. నువ్వు చెప్పింది నిజమేరా. స్నేహ ఇష్టం లేదని చెప్తున్నా నువ్వు ఎలా వెయిట్ చేస్తున్నావో రీతు కూడా అలాగే ఆలోచిస్తుందని ఎందుకు అనుకోకూడదు? అభయ్ ఆలోచిస్తూ ఉంటాడు. స్నేహ తనని ఎప్పటికైనా ఒప్పుకుంటుందా? ఎనీవేస్, నిన్ను నిన్నుగా ప్రేమించే వ్యక్తి నీ లైఫ్లోకి రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటాడు రవి. అభయ్ చిన్నగా నవ్వి సరే పోదాం పదా అంటూ వెళ్ళిపోతాడు. అభయ్ హ్యాండ్సమ్గా ఉంటాడు, ఇంకా కూల్ స్మార్ట్గా ఆలోచిస్తాడు. స్నేహ, అభయ్, రవి, రీతు కొలీగ్స్. రెండు సంవత్సరాలుగా ఒకే కంపెనీలో జాబ్ చేస్తున్నారు. కానీ ఫ్రెండ్స్ మాత్రం కాదు. స్నేహ స్వతంత్ర భావాలు కల అమ్మాయి. చేసే ప్రతి పనిలోనూ కాన్ఫిడెంట్ అండ్ క్లారిటీగా ఉంటుంది. ఛ, కాసేపు కూడా మనశ్శాంతి లేదు అని బ్యాగ్ విసిరి కొట్టింది స్నేహ. ఏమైంది స్నేహ, అంత చిరాగ్గా ఉన్నావు అని అడిగింది జాను. ఏముంది, రోజు ఉండేదే. అభయ్? హా, తనే. ఎంత చెప్పినా వినిపించుకోవడం లేదు. అభయ్ మంచివాడు కాదా? ఛ, అలా ఏం లేదే. తనకి పేరు పెట్టడానికి కూడా కారణం లేదు. మరి ఇంకే, ఓకే చెప్పొచ్చుగా జాను అంది సీరియస్గా. అది అది నువ్వు హ్యాపీగా ఉంటావు కదా అని. చూడు జాను, ఫైనల్గా చెప్తున్నాను, నా లైఫ్లో ప్రేమ అనే పదానికి చోటు లేదు. అండ్ నా లైఫ్లో ఎవరూ లేరు, రారు. అర్థమైందా? ఇంకోసారి అభయ్ని యాక్సెప్ట్ చేయమని చెప్పకు. జాను సారి చెప్పి వెళ్ళిపోతుంది. ఈసారి అభయ్ రాని తనతో మాట్లాడాలి అనుకుని ఆలోచిస్తూ ఉంది స్నేహ. ఒక పెద్ద బంగ్లా, చుట్టూ చెట్లతో పచ్చదనంతో నిండి ఆ ఇంటి గార్డెన్ ఒక చిన్న సైజ్ నర్సరీని తలపిస్తోంది. ఆరడుగుల హైట్తో సూటు బూటు వేసుకుని హైట్కి తగ్గ వెయిట్తో రఫ్ లుక్లో కూల్గా కనిపిస్తున్న అతను కిటికీలో నుండి గార్డెన్లో పూసిన ఎల్లో రోజ్ని చూస్తూ ఆలోచనలోకి వెళ్ళిపోయాడు.
నాకు ఎల్లో రోజ్ అంటే చాలా ఇష్టం, మీకు తెలుసా? ఎల్లో రోజ్ స్నేహానికి గుర్తు, నాకు చాలా ఇష్టం. అండ్ స్పెషల్ వ్యక్తికి మనం వాళ్ళపై చూపించే కేర్ అండ్ వాళ్ళు మనకి ఎంత ఇంపార్టెంటో చెప్తున్నట్టు ఇప్పుడు నేను మీకు ఇస్తున్నాను అని సిగ్గుపడుతూ అతని నుదుటిపై ముద్దు పెడుతుంది. చిన్నా అన్న పిలుపుకి ఈ లోకంలోకి వచ్చాడు. నానమ్మ రండి అని బెడ్పై కూర్చోపెట్టి తన ముందు మోకాలపై కూర్చున్నాడు. వాళ్ళ నానమ్మ అతని తలపై చెయ్యి వేసి, ఏం ఆలోచిస్తున్నావు నాన్నా? ఏం లేదు, జస్ట్ బిజినెస్ గురించి. నీ గురించి నాకు తెలియదా? తన గురించేనా? నానమ్మ ఏంటి మీరు తన గురించి నేనెందుకు ఆలోచిస్తా? నిజం చెప్పు నాన్న, తనంటే నీకు ఇష్టం లేదా? నాన్నమ్మని వదిలి కిటికీలో నుండి ఎల్లో రోజ్ చూస్తూ, లేదు నాన్నమ్మ, మీరొక విషయం మర్చిపోతున్నారు. తనని వద్దు అనుకుంది నేను. వాళ్ళ నానమ్మ అని నిట్టూర్చి, తను నీ మనసులో ఉంది అని నాకు తెలుస్తోంది, నువ్వెప్పుడు అర్థం చేసుకుంటావురా అనుకుని, సరే ఆఫీస్కి టైం అవుతుంది, టిఫిన్ చేద్దురా. హా పదండి నాన్నమ్మ. టిఫిన్ చేసిన అతను కారులో ఆఫీస్కి బయలుదేరాడు. ఆఫీస్లో అడుగుపెట్టిన అతన్ని చూడాలంటేనే స్టాఫ్కి భయంగా ఉంటుంది. ఆఫీస్ స్టాఫ్లో ఇద్దరితో తప్ప ఎవరితో మాట్లాడడు. ప్రశాంత్ పేరుకి తగ్గట్టే ప్రశాంతంగా కనిపిస్తాడు. ఎప్పుడూ సైలెంట్గా ఉంటాడు. ప్రతి విషయాన్ని మనసులోనే పెట్టుకుంటాడు. అది ప్రేమ అయినా, బాధ అయినా, సంతోషమైనా అతని మనసులో ఏముందో ఎవరికీ అంతుపట్టదు. ఒకరు ప్రేమని కావాలి అనుకుంటుంటే ఇంకొకరు ప్రేమకే చోటు లేదు అంటున్నారు. మరొకరు ఉన్న ప్రేమనే లేదని చెప్తున్నారు. ప్రేమ ఈ ముగ్గురి లైఫ్లో ఎలాంటి పరిస్థితులను, మార్పులను తీసుకొస్తుంది? తను అంటే ఎవరు? ఎవరు ఎవరి కోసం నిరీక్షిస్తున్నారు? చూద్దాం తరువాతి అప్డేట్స్లో. ఫ్రెండ్స్, మీకు ఈ నవల నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.